కొడతారా? హిందీయా? హిందీ నయ్యాత. మనం కాకపోతే మన భాష వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళ భాష మనకు అర్థం కాదు. హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి సీను కేర్ ఆఫ్ బెజవాడ హోటల్కి వచ్చాను. ఇది వచ్చి Kondapur లో ఉంటుంది. Kondapur లో ఉన్నటువంటి ఈ చిన్న హోటల్ బాగా పాపులర్ అయింది ఈ మధ్య కాలంలోనే. స్టార్ట్ చేసి కేవలం 3 నెలలు అవుతుంది, బట్ చాలా అంటే చాలా పాపులర్ అనమాట. అసలు ఏంటి ఈ శ్రీను కేర్ ఆఫ్ బెజవాడలో ఏముంటాయి, ఎందుకంత పాపులర్ చూసొద్దాం. అసలు ఫస్ట్ ఏంటంటే వీళ్ళ మెయిన్ స్టార్ ఐటమ్ వచ్చి ఇదిగో ఈ పరోటా అనమాట. ఈ పరోటా విత్ చికెన్ షేర్వా ఇస్తారు. బాబా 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 దొల్లగొడుతుందట. మంచి పరోటాలు నీట్గా మంచి మెత్తని పిండితో చేసి ఇస్తున్నారు. దాన్ని కొట్టే స్టైల్ కూడా మంచి నీట్గా కొడుతున్నారు వీళ్ళు. ఒకేసారి దగ్గర దగ్గర 1 2 3 4 5 15 పరోటాలు ఒకేసారి కాలుస్తున్నారు అనమాట. పరోటాలు ఇస్తాయా? ఇటు కొడతారా? హిందీయా? హిందీ నయ్యాత. మనం ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్య మన సోదరులు ఎక్కువైపోయారు. కాకపోతే మన భాష వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళ భాష మనకు అర్థం కాదు. బట్ సరే, పరోటాలు కొట్టే విజువల్ మాత్రం మీకు విడిగా చూద్దరు. కానీ ఇక్కడ కొంచెం కాలుతున్నాయి ఇంకానే. లోపల అసలు ఒకసారి ఏముందో చూసొద్దాం రండి. సరే, చాలా సింపుల్గా అంటే రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో సింపుల్ సిట్టింగ్ పొజిషను. మనకి ఓల్డ్ స్టైల్ కాకా హోటల్స్ ఉంటాయి కదా, కాకా హోటల్స్లో టేబుళ్ళు బల్లలు ఉంటాయి కదా, ఆ టైప్ కాన్సెప్ట్ అనమాట. ఒకసారి మీరు వెనక్కి చూస్తే మీకు క్లియర్గా కనబడుతుంది కదా, ఒక టేబుల్ అటు ఇటు బల్ల అనమాట. హ్యాపీగా ఏదో ఓల్డ్ థీమ్లోకి వెళ్ళినట్టు ఉంటుంది. మనం చక్కగా అరిటాకు వేస్తున్నారు. అరిటాకులో పరోటా, పరోటాతో పాటు మనం కావాలనుకుంటే బిర్యానీ కూడా తినొచ్చు. బిర్యానీ వీళ్ళ దగ్గర ఇంకో స్పెషల్ ఏంటంటే, వైరల్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, అటు వెళ్తాను మీకు అటు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నీట్గా. ఇదిగో ఈ బిందులు, ఈ బిందులోనే వండుతారు. అంటే బిందుల్లో సర్వ్ చేయడం కదా బాబా, ఈ బిందుల్లోనే వీళ్ళ బిర్యానీ అనేది చూసారా, దమ్ బిర్యానీ అనమాట. పీసులు కూడా చూడండి, పొగలు పొగలు దమ్ బిర్యానీ బిందెలో ఇలాగే వండి డైరెక్ట్ ఇట్లాగే తీసుకొచ్చేస్తారనమాట. మళ్ళీ దీన్ని అట్లా క్లోజ్ చేస్తారు. ఇది బిర్యానీ, దమ్ బిర్యానీ. నెక్స్ట్ ఇది వచ్చి షేర్వా అనమాట, అంటే చికెన్ షేర్వా. ఇది వావ్, బా మూత తీయంగానే గుమ్మగుమ్మలు మామూలుగా లేదండి బాబు. చికెన్ షేర్వా ఇది. ఈ చికెన్ షేర్వాతోనే మనకి పరోటా అయితే వీళ్ళు సర్వ్ చేస్తారనమాట. ఇది కూడా మూత పెట్టేద్దాం, మళ్ళీ చల్లారిపోయిందంటే కస్టమర్లు మనల్ని తిడతారు. నెక్స్ట్ ఏంటంటే వాటికి కాంబినేషన్గా ఇగో అంటే మనకి ప్రతి బిర్యానీ చెప్పుకుంటే కనుక దమ్ బిర్యానీ, దాంట్లో చికెన్ పకోడీ కూడా దానికి కొంచెం యాడ్ ఆన్ చేస్తారన్నమాట. 2 పీసులు 3 పీసులు వేస్తుంటారు. మనకి ఒకవేళ ఫ్రై పీస్ బిర్యానీ కావాలనుకుంటే అదే రైస్తో ఈ ఫ్రై పీస్తో బిర్యానీ చేస్తారు. ఇది వచ్చి లివరు. ప్రతి బిర్యానీలోని ఎగ్ కామన్ అమ్మ, ఎగ్ ముఖ్యం బిగిలు అంటాం కదా, అట్లా కప్పు ముఖ్యం బిగిలు అంటాం కదా, అట్లా ఎగ్ ముఖ్యం అనమాట. అది కూడా బాయిల్డ్ ఎగ్. ఇదిగో ఇట్లా ఇట్లా చూడండి, ఇట్లా షేర్వా చిన్న చిన్న మగ్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా మగ్గు, ఈ మగ్గుల్లోనే ఆ షేర్వా కూడా సర్వ్ చేస్తారు. చక్కగా పరోటా మీద అట్లా వంపుకుని చక్కగా చేసుకోవడం అనమాట. ఇది వీళ్ళ స్టైలు. ఈ బిందెలు వీళ్ళకి మెయిన్ స్టార్ ఐటమ్ అనమాట. అంటే ఈ బిందెలో బిర్యానీ, అట్లాగే ఆ parotta main thing. Kitchen కూడా చూద్దాం రండి ఒక్కసారి. కిచెన్ కూడా సింపుల్గా, చాలా సింపుల్గానే ఆర్గనైజ్డ్గా ఉంది. ఓ ఏం బాబాయ్ ఏంటది?
Chicken fry.
Chicken fry. బా చికెన్ ఫ్రై కొడుతున్నారు, చెత్త కూడా వేస్తున్నారు బాబాయ్. గుమగుమలో అదిరిపోయింది బాబాయ్. ఒక్క నిమిషం, ఇదిగోండి చెప్పాను కదా, అది ఇంతకుముందు రెడీ అయిపోయింది షేర్వా, ఇది రెడీ అవుతున్న షేర్వా అనమాట. ఇది ఎండింగ్లో ఉంది. పైన రెడ్ కలరు అట్లా కలుపుతుంటేనేమో బా పొగల్లో బిర్యానీతో పాటు షేర్వా కూడా ఈ బిందెల్లోనే రెడీ అవుతుంటాయి అనమాట. మెయిన్ స్టార్ ఐటమ్స్ ఇవి కాకుండా వీళ్ళ దగ్గర స్టార్టర్ ఐటమ్స్ కూడా ఉంటాయి. అవి మీకు మెనూలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ కిచెన్ మాత్రం సింపుల్, కిచెనే కాదు వీళ్ళ హోటల్ కూడా చాలా సింపుల్గా, పెద్దగా హడావుడి ఏం లేదు. బల్లలు వేసి నీట్గా, అక్కడ కుర్చీలు ఇలాంటివి ఏమి ఉండవు, చక్కగా బల్లలు, ఆ బల్లల మీద టేబుల్, ఇంతే అనమాట. అక్కడ ఈ సీను కేర్ ఆఫ్ బెజవాడ అని వెజ్ నాన్ వెజ్ హోటల్. అంటే వెజ్ అంటే మీకు పరోటాతో పాటు మనకి ఇది కూడా ఉంటుంది. వీళ్ళ ఫోటోలు కూడా చాలా బాగున్నాయి. అట్లా అట్లా వేసుకోవాలి. ఆ బిర్యానీలో చూసారు కదా, అట్లా ఆ ఫోటోలో ఎలా ఉందో సేమ్ అట్లా మనకి బిర్యానీ అయితే సర్వ్ చేస్తారు. పరోటా కూడా ఇట్లా అయితే సర్వ్ చేస్తారు అనమాట. చాలామంది అంటే చిన్న హోటలే బట్ చాలా క్రేజీ ఐటమ్స్ కూడా. మెయిన్ ఐటమ్స్ 2 స్టార్ ఐటమ్స్ మెయిన్ పరోటా వచ్చి, నెక్స్ట్ బిర్యానీ. వాటితో పాటు ఇంకా ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఒకసారి రండి ఇలా పక్కకి వెళ్ళి మాట్లాడుకుంటే ఇంకేమేమి ఉన్నాయంటే ఇక్కడ స్టార్టర్స్ చిల్లీ చికెను, ఒకసారి మీరు కూడా చూస్తే better. Chilli chicken 260, pepper chicken 240, chicken 65 220, egg 65 190, veg Manchurian ఉంటుంది, అది కూడా 170. ఇవి స్టార్టర్ ఐటమ్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. నెక్స్ట్ వచ్చి చైనీస్ ఐటమ్స్ కూడా ఉంటాయి. అంటే chicken fried rice, Manchurian fried rice, egg fried rice, veg fried rice, అలాగే ఎక్స్ట్రా ఎగ్. ఇవి కూడా 120 to 180 రేంజ్లో ఉన్నాయి ఇవన్నీ కూడా ప్రైసెస్. స్పెషల్స్ వచ్చి చికెన్ రోస్ట్ 230 రూపాయలు చికెన్ రోస్ట్ వచ్చి, చికెన్ లివర్ ఫ్రై ఇందాక అక్కడ చూసాం కదా లివర్ ఫ్రై, అది వచ్చి 170 రూపీస్ అనమాట. బిర్యానీస్లో చికెన్ దమ్ బిర్యానీ, అదే బింది బిర్యానీ అనమాట, అది 290. చికెన్ ఫ్రై బిట్ బిర్యానీ వచ్చి 290, రెండు 290. పరోటాస్ ఈవినింగ్స్ మాత్రమే ఉంటాయంటే ఈ పరోటాస్, మార్నింగ్ అయితే మిగతా ఐటమ్స్ అన్నీ ఉంటాయి. పరోటాస్ 2 పీస్ ఇచ్చి ఆ చికెన్ షేర్వా ఇస్తారు 85 రూపీస్. ఒకవేళ మనకి ఇంకా ఏమన్నా స్టార్టర్స్ కావాలనుకుంటే చికెన్ 65 కానీ చికెన్ లివర్ ఫ్రై కానీ విడిగా ఆర్డర్ చేసుకోవచ్చట. ఇది చివరిలో వచ్చి డెజర్ట్ ఒకటి ఉంది, టెల్లాస్ అట 120 రూపీస్. ఇక్కడ చూపించే ప్రైసెస్ అన్నిటి మీద GST extra అట. అంతే సింపుల్ ఐటమ్స్, గట్టిగా ఉంటే ఓ 15 ఐటెంలు కన్నా ఎక్కువ ఉండవేమో. పరోటాలు అయితే ప్లేట్కి 2 పరోటాలు ఇస్తారంటే ప్లేట్ కూడా కాదంటే ప్లేట్లోనే తెస్తారనుకోండి, బట్ అరిటాకులో సర్వ్ చేస్తారు చక్కగా. ఉల్లిపాయలు, నిమ్మకాయ ముక్కలు, 2 పరోటాలు మంచి నీట్గా 2 పరోటాలు. తర్వాత బిర్యానీ వచ్చి ఇగో ఇట్లాంటి ప్లేట్లో ఇట్లా సర్వ్ చేస్తుంటారు. దమ్ పీసులు కూడా నాకు తెలిసి 2 పీసులు పైనే ఉంటాయి, పెద్ద పెద్ద పీసులే దమ్ బిర్యానీ. అదొకటి ఉంది. ఈ పక్కన ఒక అమ్మో 2 ఇవి చికెన్ పకోడీలు, ఇవి మంచి లెగ్ పీసు. సరే వేద్దాం ఉండండి ఇంకా కొంచెం కొంచెం. ఈ మధ్య మ్యాక్సిమం బిర్యానీస్లో ఏమైపోతుందంటే ఎగ్ ఒక ఎమోషన్ అయిపోతుంది, బాయిల్డ్ ఎగ్ కానీ ఫ్రైడ్ ఎగ్ కానీ. దమ్ బిర్యానీ ఇది ఏంటంటే దీని స్పెషాలిటీ రెగ్యులర్గా మనకి కుక్ అయ్యే స్టైల్ కాదు, ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్లో కుక్ అవుతుంది. కుక్ అయిన తర్వాత కూడా బిందె తీసుకొచ్చి బొగ్గులు ఉంటాయి కదా, ఆ బొగ్గులు అదే కాలుతున్న బొగ్గులు ఉంటాయి కదా, ఆ బొగ్గుల మీద దీన్ని అట్లా ఉంచుతారు, అందులోంచి తీసి సర్వ్ చేస్తారు ఎప్పటికప్పుడు హాట్ హాట్గా. సో అందుకే ఇంకా చాలా చాలా వేడి వేడిగా ఉంది. టేస్ట్ కూడా రెగ్యులర్ బిర్యానీలా కాదు, కొంచెం డిఫరెంట్ స్టైలు, లైట్ స్పైస్ అంటే కొంచెం లైట్గా కారం తగులుతూ ఉంటుంది, మంచి కమ్మగా కూడా ఉంది. దమ్ పీసు బాబా కాలిపోతుంది.
వేడి వేడిగా లేయర్ లేయర్లో వస్తుంది. బాగుంది బాగుంది బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సెటప్ మంచి నీట్గా కాకా హోటల్ బల్లలు ఉంటాయి, టేబుల్స్ ఉంటాయి. ఆ సెటప్ హైలైట్. ఆ సెటప్కి తగ్గట్టు అరిటాకు, అరిటాకు తగ్గట్టు మంచి విలేజ్ స్టైల్ సర్వీస్. ఆ ప్లేట్లో తీసుకురావడం, ఇట్లాంటి మగ్గుల్లో చేరువా తీసుకురావడం డిఫరెన్స్ అనమాట. చికెన్ పకోడీ కూడా బాగుంది. బిర్యానీ వచ్చి 290 రూపాయలు వర్తే. గోంగూర కూడా ఉంటుంది ఇక్కడ, గోంగూర కాంబినేషను, చికెన్ దమ్ బిర్యానీ అదిరిందబ్బా. ఆ బిందెలో వండే కాన్సెప్ట్ మాత్రం హైలైట్. ఆ బిందెలో వండే కాన్సెప్ట్, ఈ పరోటా ఈ మగ్గు కాన్సెప్ట్ బాగుంది, అందుకే బాగా వైరల్ అయింది. దానికి తగ్గట్టు టేస్ట్ కూడా మెయింటైన్ బాగానే చేస్తున్నారు. బెజవాడ వాళ్ళట, అందుకే Seenu care of Bezawada title కూడా. బిర్యానీ అయితే చాలా మంచి టేస్ట్ ఉందండి. బిర్యానీలోకి మళ్ళీ పకోడీ కాంబినేషను ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైం. కొంచెం ఉల్లి చట్నీ, అసలు మెయిన్ పరోటా ఫీల్ మిస్ అయిపోయి కొడుతున్నాం. భలే కమ్మగా, చాలా మంచి టేస్టీగా చాలా బాగుంది బిర్యానీ అయితే. సరే కాసేపు బిర్యానీ పక్కనట్టి అసలు కథ దీన్ని తినే స్టైలే కొంచెం ఏం చేద్దామంటే పరోటాని నీట్గా పీసులు చేసుకుని ఇప్పుడు తినాలి దీన్ని. ఇట్లా చికెన్ మంచి బాగా మరిగించిన చికెన్ షేర్వాతో ఇట్లా పీసెస్ కట్ చేసుకుని నీట్గా బాగా నాననిచ్చి అప్పుడు ఈ పరోటా మంచి స్పైసీగా ఎరగదీశారు. ఇంకా నానాలి, ఇంకా నానితే ఇంకా బాగుంటుంది. పరోటా ఇంత నీట్గా పీసెస్ కింద కట్ చేసుకుని బాగా బాగా ఈ షేర్వాలో నాననిచ్చి నిమ్మకాయ పిండి ముక్క ముక్క తింటంటే సామిరంగా అదిరిపోద్ది అంతే.
అదుర్స్ అంతే, చాలా బాగుందండి. సీను కేర్ ఆఫ్ బెజవాడలో ఈ పరోటా విత్ చికెన్ షేర్వా అస్సలు మిస్ అవ్వద్దు. ఈ చికెన్ షేర్వాతో 2 పరోటాలు సర్వ్ చేస్తారు, జస్ట్ 85 రూపీస్, అఫ్కోర్స్ GST. యాక్చువల్గా ఈ షేర్వా చేయడం మాత్రం అంత ఈజీ అయితే కాదు, గంటల తరబడి ప్రాసెస్ ఉంటుంది. బాగా మరిగిస్తారు, అది కూడా బిందులో అంత పెద్ద క్వాంటిటీ. ఇట్లా చికెన్ పీసెస్ వేసి బాగా మొత్తం ఆ చికెన్ మొత్తం మెల్ట్ అయిపోయేటట్టు, ఆ బోన్స్ కూడా బాగా మరిగి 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 ఆ బోన్స్ నుంచి ఆ మీట్ నుంచి ఆ షేర్వా మరిగి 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 ఈ రేంజ్ టేస్ట్ వస్తుంది. కానీ రెండు ఒకేసారి అంటే కొంచెం అంటే హెవీ అవ్వచ్చు, బట్ తింటే సింగిల్గా పరోటా 2 పరోటాలు కొడితే అదురుసు, లేదా ఫుల్గా బిర్యానీ కొట్టాలి. చెత్త కూడా. అందుకే ఎంతమంది జనం నా వెనక అంతమంది కూర్చుని తింటున్నారు, ఈ కెమెరా వెనక అంతమంది కంటే ఎక్కువ మంది వెయిట్ చేస్తున్నారు. నాకు తెలిసి ఎక్కువ మంది ముందైతే పరోటా లాగిస్తున్నారు. పరోటా కోసం వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే బడ్జెట్లో మంచి చికెన్ షేర్వాతో 85 రూపీస్కి మంచి పరోటాలు వస్తున్నాయంటే ఆగుదామో చెప్పండి. నిమ్మకాయ పిండుకోకముందు అయితే మంచి స్పైసీగా బాగుంది. నిమ్మకాయ పిండిన తర్వాత అంటే స్పైస్ ఎక్కువ బాగా ఇష్టపడే వాళ్ళకి నిమ్మకాయ అంతగా పెద్దగా అవసరం లేదు. బట్ నిమ్మకాయ పిండిన తర్వాత ఉందండి లైట్గా ఆ లెమన్ పులుపు యాడ్ అయిన తర్వాత మాత్రం చితకూడ అయింది ఇది. నేనైతే మొత్తం తినేస్తాను, బట్ అప్పటి వరకు ఎంతసేపు చూస్తారు చెప్పండి. అందుకని వీడియో అయితే ముగించి ఫుల్గా లాగింగ్ చేస్తాను. అందులోకి మంచి స్పైసీగా ఉందేమో థమ్స్అప్ హెల్ప్తో మొత్తం ఓ పట్టు పట్టేస్తాను. ఇది Seenu care of Bezawada, Kondapur, exact Apollo pharmacy opposite ఉంటుంది ఇది. పిల్లర్ నెంబర్ వచ్చి 35 to 36 మధ్యలో ఈ సీను కేర్ ఆఫ్ బెజవాడ అనే చిన్న హోటల్ ఉంటుంది. చాలా ఒక మంచి విలేజ్ వైబ్ ఉంటుంది. అంటే అంబియన్స్ కానీ, ఫుడ్ సర్వీస్ కానీ, ఫుడ్ టేస్ట్ కానీ ఏదైనా సరే ఒక మంచి విలేజ్ వైబ్ ఉంటుంది ఖచ్చితంగా. ఎవరైనా ఇప్పటికీ ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి. Parotta and dum biryani must try items. ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే, చాలా అంటే ఒక వందల రకాలు లేవు, జస్ట్ ఒక 10-15 రకాల ఐటమ్స్ అయితే స్టార్టర్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సో ట్రై చేయండి. మంచి స్పెషల్ binde biryani, ఈ టేస్టీ టేస్టీ పరోటా. ఇది Hyderabad Kondapur లో ఉన్నటువంటి Seenu care of Bezawada hotel కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.